రా ఇక్కడికి. ఏమైంది? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అక్క, 4 రోజులుగా నేను ఏమి తినలేదు అక్క, ఆకలేస్తుంది అక్క.
ఏమీ తినలేదా?
లేదుకా, తినలేదు. మా అమ్మ దగ్గర డబ్బులు లేదు.
సరే, స్కూల్కి వెళ్తావా?
లేదుకా.
ఎందుకు వెళ్ళవు స్కూల్కి?
డబ్బులు లేదుకా.
ఓ అలాగా. ఓ సరే, నీకు ఎవరు ఇష్టం? ఏ యాక్టర్ అంటే ఇష్టం నీకు?
నాకు సూర్య అంకుల్ బాగా ఇష్టం.
సూర్య అంకుల్ అంటే ఇష్టమా? సూర్య అంకుల్ మీకోసం ఒక పెద్ద స్కూల్ ఓపెన్ చేసి ఉన్నాడు, పెద్ద స్కూల్. అక్కడ చేర్పిస్తాను, చదువుకుంటావా?
సరే అక్క.
నువ్వు బాగా చదవాలి, ఓకేనా? ఇప్పుడు ఇది పెట్టుకో. పోయి తిన్ను.
సరే అక్క.
<laughs> ఎలాగో కనిపెట్టేశాను. హాయ్ లారా, ఎలా ఉన్నారు? ఏంటి లారా, నేను మీ దగ్గరే మాట్లాడుతున్నాను.